So healing Vastu Telugu స్వాగతం మిత్రులారా. వాస్తుశాస్త్రాన్ని అధ్యయనం చేయడానికి మనకి బేసిక్గా డైరెక్షన్స్ మీద క్లారిటీ ఉండాలండి, కన్ఫ్యూజన్స్ ఉండకూడదు. అందుకని ఒక మిత్రుడు ఆ వీధులు విదిక్కులుగా ఉన్నప్పుడు మన ఇల్లు కట్టుకునేది కూడా ఏ రకంగా ఉంటుంది అనే క్వశ్చన్కి ఏంటంటే మనం ఏం చేయాల్సి వచ్చిందంటే అసలు కొన్ని జనరల్ కాన్సెప్ట్స్ తెలిస్తే కానీ మనము ఒక కాన్సెప్ట్ మాట్లాడుకోవడానికి కుదరదు. ఒక సైన్స్ ఏం జరుగుతుందని చెప్పినా సరే వాటి గురించి అవగాహన ఉండాలి. కాబట్టి ఒక ఒక ఐదారు వీడియోలు చిన్నగా కాన్సెప్ట్ చెప్పి తర్వాత కాన్సెప్ట్లోకి వెళ్తానండి. ఇక్కడ మన భూమి అనేదాన్ని మొత్తం తీసుకునేటప్పుడు దానికి మధ్యలో ఉండేదాన్ని మన ఈక్వేటర్ అని చెప్పి చెప్తాం. దీన్ని కాన్సన్ట్రేట్ చేయడానికి నేను లేకపోయినా పర్లా. సో ఈ లైన్ అనేది ఏంటి? ఈక్వేటర్. ఓకే, ఈ యొక్క ఈక్వేటర్ అనేది ఈ రకంగా ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్గా సెంట్రల్ ఈస్ట్ సెంట్రల్ వెస్ట్ అనేది ఉంటుంది. అలాగే ఈ మధ్య భాగం ఇదేంటంటే this is the north pole, ఇదేమో సౌత్ పోల్ అనమాట. మనం ఈ రకంగా తీసుకునేటప్పుడు కంపాస్ చూపెట్టేది మ్యాగ్నెటిక్ నార్త్ చూపెడుతుందండి. యాక్చువల్గా మ్యాగ్నెటిక్ నార్త్ ఇక్కడ ఎక్కడో ఉంటుంది అనమాట. అంటే కంపాస్ ఏది చూపెడుతుంది? దీన్ని చూపెడుతుంది. యాక్చువల్గా దీన్ని చూపెట్టాలి. సో అది ఆ కరెక్షన్ అనేది మ్యాగ్నెటిక్ డెక్లినేషన్ అంటారు. అది మనం చెక్ చేసుకోవాలి, తర్వాత చూద్దాం. సో ఈ డైరెక్షన్స్, మెయిన్ డైరెక్షన్స్, భౌగోళికమైన డైరెక్షన్స్ని ఇప్పుడు ఇదే ఒక బాక్స్లో ఒక ప్లాట్ కింద ఊహించుకుంటే దీన్నే ఒక ప్లాట్ కింద మనము ఒక ఎన్క్యాప్సులేట్ చేస్తే చూసారా, ఒక ప్లాట్ అనుకునేటప్పుడు ఇది నార్త్, ఇది ఈస్ట్ డైరెక్షన్, ఇది సౌత్ డైరెక్షన్, ఇది వెస్ట్ డైరెక్షన్. అది ఇంతకుముందు మనం చెప్పుకున్నాము. వాటి యొక్క శాస్త్రీయ నామాలు కూడా గజాయము, ధ్వజాయము, సింహాయము, వృషభాయము అని చెప్పి చెప్పుకున్నాము. ఇప్పుడు మనం ఏంటంటే విదిక్కులు అంటే ఏంటి, వాటిని యాంగులర్ డైరెక్షన్స్ అని కూడా అంటారు అనమాట. యాంగులర్ డైరెక్షన్స్ అంటారు అనమాట. సో ఉత్తరానికి తూర్పుకి క్లియర్ కనపడుతుంది కదా, నేను అటు నుంచో అలా ఉన్నదాన్ని I will come over here. ఉత్తరము తూర్పు. సో ఇక్కడ ఇది జీరో డిగ్రీస్ కానీ మూడు వందల అరవై డిగ్రీలు కానీ అనుకుంటే ఇది తొంభై డిగ్రీలు అని తొంభై డిగ్రీలు చూపెడుతుంది అనమాట. నార్త్ జీరో డిగ్రీస్ అనుకుంటే ప్రదక్షిణ క్రమంగా నైంటీ డిగ్రీస్ దగ్గర మనకు కనపడేది ఈస్ట్ అని మనం అర్థం చేసుకోవాలి. సో యాంగులర్ డైరెక్షన్ అనేది ఈ రెండింటి మధ్య అనమాట. అంటే యాంగులర్ డైరెక్షన్ దీన్ని సూచిస్తుంది అనమాట వాస్తుపురుష మండలంలో. సో దీన్ని ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కింద లెక్కేస్తాం. ఎందుకు జీరో నుంచి నైంటీకి మధ్య ఉన్నది forty five. So forty five తర్వాత ఇంకో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి ఈస్ట్ వచ్చింది. మళ్ళీ ఈస్ట్ దగ్గర నుంచి ఈ యొక్క మూలం నుంచి మనం తీసుకునేటప్పుడు ఇది ఇది అనమాట. ఇది సౌత్ ఈస్ట్ అని చెప్పి చెప్తాం అనమాట. ఏమంటాము? సౌత్ ఈస్ట్ అంటాం. అలా కొంచెం ఈ కనపడేటట్టు జూమ్ చేయ. అలాగే ఇంతకుముందు నార్త్ ఈస్ట్ సంబంధించి దీన్ని ఏమంటాము?
నార్త్ ఈస్ట్ అంటాం. సింపుల్గా ఎన్ఈ అని చెప్పి చెప్తాం. ఇక్కడ కూడా సౌత్ ఈస్ట్ని సౌత్ ఈస్ట్ అని చెప్పి చెప్తాం అనమాట. సో ఈ సౌత్ ఈస్ట్ అనేది కంపాస్లో ఎలా గుర్తించాలి మనం? తొంభైకి ఫార్టీ ఫైవ్ కలిపితే వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ దగ్గర ఏదైతే లొకేట్ అయిందో వన్ థర్టీ ఫైవ్కి క్వైట్గా ఆ అవతల పక్కన ఉన్నదాన్ని మనం ఆగ్నేయం కింద ఆ ఓరియంటేషన్ అర్థం చేసుకోవాలి. ఈ వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ నుంచి మనకి మళ్ళీ ఏమొస్తుందో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కలిపితే వన్ ఎయిటీ వస్తుంది. ఇది డైరెక్షనల్ లైన్ సౌత్ అనమాట. సో సౌత్కి వెస్ట్కి ఉండేది మరొక యాంగులర్ డైరెక్షన్ అనమాట. దీన్ని ఏమంటాం మనం? సౌత్ వెస్ట్ అని చెప్పి చెప్తాము. సింపుల్గా ఎస్డబ్ల్యూ అని చెప్పి రిఫర్ చేస్తాం. సో వన్ ఎయిటీకి మనం నలభై ఐదు డిగ్రీస్ కలపడం వల్ల టూ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ వస్తుంది అనమాట. అంటే టూ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ కంపాస్లో ఆ two twenty five degrees towards చూపెట్టేది మనకి సౌత్ వెస్ట్ కింద మనం అర్థం చేసుకోవాలి. తర్వాత ఈ దీన్ని ఫార్టీ ఫైవ్ కలిపితే టూ సెవెంటీ డైరెక్షన్ వెస్ట్ వచ్చింది. అదే రకంగా వెస్ట్కి నార్త్కి నార్త్ వెస్ట్ అని చెప్పి చెప్తాం అనమాట. సో ఇంతకుముందు ఇది కూడా మనం ఇలా వేసి చూపెట్టాలి. సో ఇప్పుడు ఇది అది ఇది ఈ లైన్ అనమాట. వెస్ట్కి సౌత్కి ఉండేది సౌత్ వెస్ట్ అని చెప్పి చెప్తారు. సో ఎస్డబ్ల్యూ అంటాం అనమాట. సో ఇక్కడ మనకి ఈ రకంగా ప్రతి డైరెక్షన్ నైంటీ డిగ్రీస్ అపార్ట్ అయి ఉంటుంది అనమాట, ప్రతి కాన్సిక్యూటివ్ డైరెక్షన్. అదే రకంగా రెండు కాన్సిక్యూటివ్ డైరెక్షన్స్ మధ్య ఒక యాంగులర్ డైరెక్షన్ వస్తుంది. అంటే నార్త్ అనే భౌగోళికమైన దిక్కుకి ఈస్ట్ అనే భౌగోళికమైన దిక్కుకి మధ్యలో ఎగ్జాక్ట్గా బై టూ చేస్తే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి నార్త్ ఈస్ట్ ఈశాన్యం అని వస్తుంది. సో దీన్ని మనం ఏమని పలుకుతామండి? మన పరిభాషలో ఈశాన్యం అని చెప్పి చెప్తాం. అదే రకంగా తూర్పుకి దక్షిణానికి మధ్య ఉన్నదాన్ని మనం ఆగ్నేయం కిందకి రిఫర్ చేస్తాం. అదే రకంగా దక్షిణానికి పశ్చిమానికి మధ్య ఉన్నదాన్ని మనం సౌత్ వెస్ట్ అని చెప్తాం, దాన్ని నైరుతి అని చెప్పి రిఫర్ చేస్తాం. అదే రకంగా పశ్చిమానికి ఉత్తరానికి మధ్య ఉన్నదాన్ని మనం దీన్ని యాక్చువల్గా ఇది వెస్ట్ నార్త్, నార్త్ వెస్ట్ పొరపాటుగా చెప్పాను, సరిదిద్దుకోండి, నార్త్ వెస్ట్ అన్నమాట ఇది. ఓకే, నార్త్ వెస్ట్ అన్నమాట. దీన్ని మనం ఏమంటామండి? వాయువు కింద చెప్తాం. సో ఈ రకంగా మా మనకి ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా రెండు వందల డెబ్బైకి మనం కలిపితే మూడు వందల పదిహేను డిగ్రీలు అంతా వస్తుంది అనమాట వాయువ్యానికి కంపాస్లో. సో ఇక్కడ ఆల్రెడీ వీటికి ఇచ్చిన శాస్త్రీయ నామాలు ఏంటి అని చెప్పి చెప్తాం అన్నమాట. వీటికి ఇచ్చిన శాస్త్రీయ నామాలు ఏంటి? గజం ధ్వజం అంటే నార్త్ ఈస్ట్ని కాకం అని చెప్పి చెప్తారనమాట. కాకం.
కాకాయం అంటారు. అంటే నార్త్ ఈస్ట్కి ద్వారం పెట్టరాదు అంటారు. నార్త్ ఈస్ట్కి ద్వారం పెట్టరాదు అన్నదానికి చాలా టెక్నికల్ రిఫరెన్స్ ఉంది. అది నేను నెక్స్ట్ వేరే బొమ్మలో చూపెడతాను నేను. అదే రకంగా ఇక్కడ మనకి తూర్పు దక్షిణానికి సంబంధించి ఆగ్నేయం అని చెప్పి చెప్పాం అనమాట. దీన్ని మనం ధూ ధూమాయం అంటాం అనమాట. ధూమం, ఆగ్నేయానికి కూడా ద్వారం పెట్టరాదు. అదే రకంగా ఈ యొక్క దక్షిణానికి ఈ యొక్క పశ్చిమానికి స్వానం అని చెప్పి చెప్తాం అనమాట. అంటే శాస్త్రీయ నామం అది స్వానం అనేది. అదే రకంగా పశ్చిమానికి ఉత్తరానికి ఉన్నదానికి వాయుం ఖరం అని చెప్పి చెప్తాం అనమాట. ఇవి శాస్త్రీయ నామాలు, ఖరాయం అని చెప్పి చెప్తారు. అంటే కాకము, ధూమము, స్వానము, ఖరం అనేవి యాంగులర్ డైరెక్షన్స్కి శాస్త్రీయ నామాలు అయినప్పుడు వీటికి ద్వారాలు పెట్టరాదు అని చెప్పి చెప్తారు. చాలా సున్నితమైన కాన్సెప్ట్, చాలా టెక్నికల్ కాన్సెప్ట్. అది ఫర్దర్గా వచ్చే ఒకటి రెండు వీడియోస్లో వస్తుందన్నమాట. సో ఇవి మనం డైరెక్షన్స్ అంటే ఏంటి, కార్నర్ డైరెక్షన్స్ అంటే ఏంటి, భౌగోళికమైనటువంటి దిక్కులు ఏంటి, భౌగోళికమైన విదిక్కులు ఏంటి. శాస్త్రం ఏం చెప్పింది? భౌగోళికమైన దిక్కులకి సింహద్వారం పెట్టాలి నాయన అని చెప్పింది. భౌగోళికమైన విదిక్కులకి సింహద్వారం పెట్టరాదు అని చెప్పింది. అది ఎందుకు పెట్టరాదు అనేది నేను మళ్ళీ చెప్తాను. Thank you.